శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు ఈ మార్చ్ పద్నాలుగవ తేదీన హోలీ పౌర్ణమి నుంచి కోట్లు గడించే యోగం రాబోతూ ఉంది. మీ ఇంట్లో ఈ ఒక్క వస్తువు ఉంటే గనక ఈ హోలీ పౌర్ణమి లోపుగా వెంటనే తీసి బయటపడేయండి, లేకుంటే మీకు కష్టాలు తప్పవు. కాబట్టి అసలు ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అప్పుడే విషయం పైన మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే ఈ సమయంలో కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారు కోట్లు గడించే యోగం ఏ విధంగా రాబోతూ ఉంది, ముఖ్యంగా ఈ హోలీ పౌర్ణమి లోపు ఏ వస్తువు కనుక ఇంట్లో ఉంటే తీసి బయటపడవేయాలి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. అయితే ఈ కుంభరాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించటం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అదేవిధంగా ఈ విషయం పట్ల కూడా భయము అనేది లేని వారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక మనం గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో చాలా అందంగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి మంచి జ్ఞాపక శక్తి, అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకునేది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ కుంభరాశి వారి యొక్క సొంతం. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు కార్యదీక్ష, కార్యదక్షతను అధికంగా కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని గుణం ఈ కుంభరాశి వారిలో మచ్చుకైనా కనిపించదు. అదేవిధంగా ఇతరులకు వారి యొక్క అభివృద్ధిలో ఎప్పుడు కూడా తోడ్పాటును అందించి వారి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానం వరకు చేరుకునేలాగా ఈ రాశివారు మార్గదర్శక నిర్దేశం కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ఇటువంటి మంచి లక్షణాలను కలిగి ఉన్నప్పటికీ వీరి జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరైతే కొంతమంది వల్ల ఆర్థిక నష్టాన్ని చవి చూశారు. దానివల్ల మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. ఇక ఆర్థిక నష్టం కారణంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీకు విభేదాలు కూడా వచ్చాయి. ఈ పరిస్థితిలో మీరు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారికి చెందినటువంటి మరికొంతమంది మాత్రం అనారోగ్య సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారు. ఇంకా ఇంకొంతమంది తమ జీవితంలో నిరాదరణకి లోనైనటువంటి పరిస్థితులు చూస్తున్నారు. అంటే ఎవరు కూడా వీరిని పట్టించుకోవడం లేదని ఒంటరిగా వారి యొక్క జీవితాన్ని వారు నెట్టుకు వస్తున్నారు. చాలా నిరాశలో, డిప్రెషన్లో ఉన్నారనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కూడా మీకు కలహాలు ఏర్పడ్డాయి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు మానసికమైన ప్రశాంతత అనేది కరువైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది లేక ఇంట్లో ఊరికే గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుంభరాశి వారు కూడా ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే మీరు దాన్ని తీసి బయట పడేయండి. ఎందుకంటే ఆ వస్తువు రూపంలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది వ్యాప్తి చెంది ఉంది. ఇక ఆ వస్తువు మీ ఇంట్లో నుండి మీరు ఎప్పుడైతే బయటపడేస్తారో మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు మంచి పురోగతిని కూడా చూస్తారు. అదేవిధంగా మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అలాగే జీవితం అంతా కూడా చాలా ప్రశాంతంగా సాగిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ ఒక్క వస్తువు మీ ఇంట్లో ఉంటే కనుక దాన్ని వెంటనే తీసి బయటపడేయండి. అయితే ఆ వస్తువు ఏమిటి అంటే కనుక విరిగిపోయినటువంటి కత్తెర. ఈ విరిగిపోయినటువంటి కత్తెర అనేది అశుభానికి సంకేతం. కొంతమంది మొదట్లో కావచ్చు, చివరిలో కావచ్చు, కొంచెం విరిగిపోయినా కానీ అది పని చేస్తుంది కదా అని ఇంట్లోనే కత్తెరను దాచిపెట్టుకుంటారు. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా ప్రశాంతత లేకుండా మారిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో నిరాదరణకు లోనవుతారు. అలాగే ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా అప్పుల బాధలు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీకు కష్టాలు తప్పవు. కాబట్టి మీరు విరిగిపోయినటువంటి కత్తెర మీ ఇంట్లో ఉంటే గనక వెంటనే దాన్ని స్క్రాప్లో వేయడం కావచ్చు, లేకపోతే మీరు దాన్ని బయట పడివేయడం కావచ్చు. ఈ మార్చి పద్నాలుగవ తేదీన హోలీ పౌర్ణమి లోపు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే మాత్రం మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడే మీకు ఈ హోలీ పండుగ తర్వాత మీకు కోట్లు గడించే యోగం సిద్ధించి తీరుతుంది. ఇక జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి నిత్యం శివారాధన చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు మీ ఇంట్లో ధూపదీప నైవేద్యాలతో ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ఆరాధించండి. మీ జీవితంలో చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చెయ్యండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.